Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము. My dear brothers and sisters, praise the Lord. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా వందనములు. సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనము. నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును. సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనము. కీడు పాపులను తరుమును, నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును. కీర్తన గ్రంథము ఒకటవ అధ్యాయం రెండవ వచనము. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. యెషయా గ్రంథం అరవయో అధ్యాయం ఇరవై ఒకటో వచనము. నీ జనులందరూ నీతిమంతులై ఉందురు, నన్ను నేను మహిమపరచుకున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతంగా స్వతంత్రించుకొందురు. వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఎన్నికలేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఆరో వచనము. ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదుకువారికి నిత్యజీవము నిచ్చును. దుష్కార్యం చేయు ప్రతి మనుషుని ఆత్మకు మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా శ్రమయు వేదనయు కలుగును. సత్క్రియ చేయు ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా మహిమయు ఘనతయు సమాధానము కలుగును. ఈరోజు దేవుని వాగ్దానము, నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, పరిశుద్ధ ప్రభువా, వందనములు. మాకు ఇచ్చిన ఈ రోజును బట్టి మరియు ఈ సమయం బట్టి స్తోత్రములు. ఈ అనుదిన వాక్యంను వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి.
నీతిమంతులకు మేలు అనేది ప్రతిఫలముగా వస్తుందని మాతో మాట్లాడిన దేవా వందనములు. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెదుకువారికి నిత్యజీవం వస్తుందని, వీటి ద్వారా సమాధానమును కలుగుతుంది అని మేమందరం మీ ఎడల విశ్వాసం ఉంచి సమాధానమును పొందుకునే వారంగా ఉండుటకు మాకు తగిన జ్ఞానంను, వివేకంను దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Proverbs thirteen twenty one. Trouble follows sinners everywhere, but righteous people will be rewarded with good things. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.